నమస్తే, welcome to TV999 news. Vinukondapatnam municipal commissioner కి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వినతి పత్రం అందజేయడం జరిగింది. వినుకొండపట్నంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని మళ్లీ ఏర్పాటు చేయాలి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ గారి అభిమానులు, నియోజకవర్గ స్థాయి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారు విగ్రహం అనేది మన అక్కడ గతంలో 60 సంవత్సరాల నుంచి కూడా ఉంది. అది ఒక పక్కన ఉన్నది, ఎవరికి కూడా ఎటువంటి అడ్డంకి లేకుండా ఉంది. అయినా కూడా దాన్ని తొలగించారు నిర్దాక్షిణ్యంగా. తొలగించిన విగ్రహం అనేది ఎక్కడ ఉందనేది ఇప్పటికి కూడా కమిషనర్ గారు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ తెలియజేయట్లేదు. ప్రజలందరికీ కూడా ఆ విగ్రహం ఎక్కడుందనేది ఖచ్చితమైన సమాచారాన్ని తెలియజేయాలి. మరియు తక్షణమే దాన్ని తగ్గ గాంధీ గారికి తగ్గ ప్రాధాన్యత గల స్థానంలో కూడా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎంతో ఆవేదన చెందుతా ఉన్నారు. ఇది అందరి మనోభావాలకు సంబంధించింది. గాంధీజీ గారు జాతిపిత, మనకు స్వతంత్రం తెచ్చిన వ్యక్తికే ఇట్లాంటి పరిస్థితి రావడం అనేది చాలా దారుణము. తక్షణమే గనక సరైన సక్రమమైన న్యాయం జరగకపోతే భవిష్యత్తులో కూడా దీని మీద పూర్తి స్థాయిలో కార్యాచరణ ప్రకటిస్తాము. ఈ కార్యక్రమం కూడా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు మున్సిపాలిటీ నిధులతోటే చేయాలని కూడా కోరుతా ఉన్నాము.
పబ్లిక్లో ఉన్న ఆలోచన, ఇంతమంది ప్రజలు ఇంత ప్రశాంతంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన దయ వల్ల, మద్దతు వల్ల, ప్రేమ వల్ల, ఆదరణ వల్ల పొందిన స్వతంత్ర భారతదేశంలో వినుకొండలో గాంధీ గారికి ఇది అవమానంగా జరిగిందని అందరూ భావిస్తూ ఉన్నారు. కానీ ఇంకొకటి కాదు. ఆయన్ని అవమానించడం అని అంటే ఆయన్ని కాదు, ఈ దేశంలో ఉన్న సకల ప్రజానీకాన్ని అవమానించినట్టు అనేది మా భావన. కాబట్టి 100కి 100 పాళ్ళు దీన్ని ప్రజల్లో ఇంకా ఎక్కువ తీసుకుపోయి యాజిటేషన్ చేసి వ్యవహారాలు చేసేదానికంటే కూడా మున్సిపాలిటీ అనేది చాలా అత్యంత కీలకమైన వ్యవస్థ. కాబట్టి ఈ వ్యవస్థలో ఈ అన్యాయం జరిగిందని దాన్ని మేము ప్రత్యేకంగా ఖండిస్తూ ఉన్నాం. అధికారులు కూడా ఇవాళ మీరు అధికారం చేస్తున్నారంటే ఆయన దయ, మీరు అధికారులుగా ఉన్నారంటే ప్రజల దయ. కాబట్టి ప్రజల మనోభావన దెబ్బకొట్టి ఏ కార్యక్రమం చేసినా అది అధికారులకు మంచిది కాదు, అనధికారులకు మంచిది కాదు. మేము మా పార్టీ ద్వారా, సామాన్య ప్రజానీకం ద్వారా మేము విన్నవించేది ఒకటే, వినుకొండ నియోజకవర్గానికి ఒక అవమానం జరిగింది. వినుకొండ నియోజకవర్గ ప్రజానీకం అందరూ బాధపడుతూ ఉన్నారు. ఇది యావత్ భారతదేశం, ప్రపంచంలో కూడా ఈ పరిస్థితిని దారుణం అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు తగిన చర్యలు తీసుకొని ఈడ మనోభావాలను దెబ్బతినకుండా మీరు విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి కోరికని నెరవేర్చాలనేది మా కోరిక. అది జరగకపోతే చాలా తీవ్రమైన పరిస్థితులు, పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని ఉద్యమంగా చేసుకోవడం మేము ఇక్కడే కూర్చొని వ్యవహారాలు చేస్తాం. This is the only primary. మాకున్న ప్రజలకున్న ఇబ్బందిని మీ దృష్టికి తీసుకురావడం ఈరోజు కార్యక్రమం. దీంట్లో తగిన న్యాయం చేయకపోతే దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవడానికి కూడా వెనుకాడడం అనేది చెప్తూ, మీరు దయతో ఈ నిండుతనాన్ని పోగొట్టుకోకుండా మాకు న్యాయం చేసి పెట్టి జనాన్ని కోరికను మన్నించడానికి కోరుకుంటున్నాం.
వచ్చింది ముందు మా బేసికల్ క్వశ్చన్ అది. ఆయన జాతీయ నాయకుడు. మాకు అనాథరైజ్డ్గా చెప్తున్నది ఏంటంటే ఈ వాసవి క్లబ్ వాళ్ళకి చెప్పాము అని అంటున్నారు. మేము ఎంక్వైరీ చేస్తే అది కూడా కరెక్ట్ కాదని తెలుస్తుంది. ఇంకోటి నేను మీ దృష్టి తెస్తుంది ఏంటంటే మహాత్మా గాంధీ గారు ఏ ఒక్క కులానికో ఒక వర్గానికో నాయకుడు కాదు. ఆయన భారత స్వాతంత్ర సంగ్రామంలో పోరాటం చేసి జాతిపితగా ఉండి మనకు స్వాతంత్రం తెచ్చినాడు. ఆయన లేకపోతే మనం ఇవాళ ఇట్లా ఇంత ప్రశాంతంగా ఇంత చట్టబద్ధమైన పరిపాలన మనకు ఉండదు. మామూలుగా అయితే నేను ఇట్లా మీతో మాట్లాడే అవకాశం కూడా ఉండదు. బ్రిటిష్ వాడే పరిపాలిస్తూ ఉండేవాడు ఇప్పటికి కూడా. అట్లాంటి జాతి నాయకుడిని తీసేయటం ఏంటి? ఆ విగ్రహం ఏం చేశారు? కనీసం దాన్ని కనీసం ఒక మంచి చోట, ఒకవేళ మీకు ట్రాఫిక్ ఇబ్బంది అనుకుంటే గుర్తింపు ఉన్న స్థానంలో ఆయన్ని పెట్టి గౌరవించాలి, ఆ విగ్రహాన్ని పెట్టాలి. విగ్రహాలు ఎందుకు పెడతాం మనం? మామూలుగా వాళ్ళు చేసినటువంటి సేవలను గుర్తించుకోవడానికి, వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా పనిచేస్తాం అని చెప్పడానికి కోసం ఆ విగ్రహాలు మనం గుర్తుపెట్టుకుంటాం. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పెద్ద బ్యాక్గ్రౌండ్ లేకుండా, సామాజిక అంశం కూడా లేకుండా చాలా విగ్రహాలు మన వినుకొండలో కూడా వస్తూ ఉన్నాయి. దానికి మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. మాకు ఇది ఆశ్చర్యంగా ఉంది. దానికి పర్మిషన్లు ఉన్నాయో లేదో తెలియదు, పర్మిషన్ లేని విగ్రహాలు బొచ్చెడు ఉన్నాయి.
ఇప్పుడు
అట్లాంటిది ఇవాళ మరి జాతిపితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం ఎందుకు తీశారు?
ఈ విగ్రహం కూడా మున్సిపాలిటీ ద్వారా కట్టించాలి.
మేము అడుగుతున్నది అది. ఖచ్చితంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే పార్టీ వైపు నుంచి కానీ ప్రజల వైపు నుంచి కానీ మున్సిపాలిటీ వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడైతే విగ్రహం తొలగించారో అక్కడ ఒక మంచి స్థానంలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి.
మున్సిపాలిటీ ద్వారా కట్టించాలి.
ఇది కేవలం ఒక కమ్యూనిటీకి సంబంధించింది కాదు, ప్రజలందరి మనోభావాలకు సంబంధించింది. కాబట్టి మీరు ఖచ్చితంగా మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహం పెట్టాలి. ఇది గాడ్సేల ప్రభుత్వం కాదండి, ఇది గాంధీ ప్రభుత్వం. ఇది గాంధీ గారు ఉండబట్టే ఇక్కడంతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా గాంధీ గారి విగ్రహం పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది
అది కూడా కాక దానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా మున్సిపాలిటీ కల్పించాలి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు దానికి కావాల్సిన విగ్రహం కానివ్వండి, దాని లైటింగ్ కానీ, ఎందుకంటే జాతిపిత ఆయన స్వాతంత్రం తెచ్చిన తర్వాత మనం ఈ విధంగా ఉన్నాం. ఇవాళ ఎలక్షన్ జరిగినా, పంచాయతీరాజ్ పరిపాలన వచ్చినా, మున్సిపాలిటీ పరిపాలన వచ్చినా, ఎటువంటి ఇక్కడ స్వతంత్రం మనకు ఉందంటే, స్వేచ్ఛ ఉందంటే కేవలం గాంధీ గారి స్వాతంత్రం ద్వారా వచ్చింది. కాబట్టి ఈ మున్సిపాలిటీ ద్వారా దానికి నిధులు కేటాయించి తప్పనిసరిగా ఆ విగ్రహాన్ని మరీ ప్రజలకు అందుబాటులో, ప్రజలు కనబడేట్టుగా మంచి స్థలంలో ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీ వారిని కోరుతున్నాం.
మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని కనీసం ఈ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్లు ఇద్దరున్నారు, రాజేష్ ఖన్నా గారు ఉన్నారు, గాబ్రియల్ గారు ఉన్నారు, అట్లానే సీనియర్ కౌన్సిల్ మెంబర్లు ఉన్నారు. దాదాపుగా 10 మంది ఉన్నారు ఇక్కడ కౌన్సిల్ మెంబర్లు. వీళ్ళు ఎవరికీ తెలియకుండా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు. వీళ్ళెవరికీ కూడా తెలియకుండా ఏకపక్షంగా మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని అక్కడ నుంచి తొలగించడం అంటే, పట్టణంలో కూడల్లో ఉన్నటువంటి విగ్రహాన్ని తొలగించడం అంటే ఇది చాలా అవమానకరమైనటువంటి చర్య. దీనికి ఖచ్చితంగా ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి అధికార పార్టీ సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ వినుకొండ పట్టణంలో పర్మిషన్ లేనటువంటి విగ్రహాలను చాలా ఏర్పాటు చేశారు. వాటికి కరెంటు సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. బ్రహ్మాండంగా మున్సిపాలిటీ ఖర్చులతోటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సమాజం మీద ఒక ప్రగాఢమైనటువంటి ముద్ర వేసినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఎందుకు తీయాల్సి వచ్చింది? దానికి కారణాలు ఇంతవరకు ఎవరు చెప్పలేదు. చాలా కాలంగా మనం అడుగుతానే ఉన్నాం మున్సిపల్ కమిషనర్ గారిని. అనేక విజ్ఞప్తులు చేస్తే కూడా ఇవాళ వరకు కూడా స్పందించకపోతే ఇవాళ స్వయంగా రావడం జరిగింది. నిన్న ఎక్స్ఎమ్మెల్యే గారు బ్రహ్మనాయుడు గారు కూడా స్వయంగా పత్రికాముఖంగా అడిగి ఉన్నారు, ఎందుకు మహాత్మా గాంధీ విగ్రహాన్ని తీసివేశారు అక్కడి నుంచి అని. ఆయన అనేక సందర్భాల్లో అక్టోబర్ 2వ తారీఖున మహాత్మా గాంధీ గారి యొక్క పుట్టినరోజు నాడు గౌరవిస్తూ ఆయనకు పూలమాల ఇస్తూ సత్కరించుకోవటం అనేది అందరికీ తెలిసిన విషయమే. అట్లానే ఎక్స్ఎమ్మెల్యే గారు అనేక సందర్భాల్లో ఆయన గౌరవించుకోవడం జరిగింది. ఇవాళ మహాత్మా గాంధీ గారిని గౌరవించుకోవడానికి వినుకొండ పట్టణంలో ప్రధాన కూడల్లో ఉన్నటువంటి విగ్రహం లేకపోవటం ఇది ఎంత దారుణం. ఇది ఆగస్టు 15 రోజున కానీ లేకపోతే అక్టోబర్ 2న కానీ మనం స్మరించుకోవాలి అంటే ఏది? ఇది చాలా దారుణమైనటువంటి విషయం. సమాజం మీద ఒక ప్రగాఢమైన ముద్ర వేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి జాతిపితగా విరాజిల్లినటువంటి మహాత్మా గాంధీ విగ్రహమే లేకపోతే ఇంకా ఎవరెవరియో ఉన్నాయి. సమాజం మీద ఎటువంటి పాత్ర లేకుండా ఉన్నటువంటి వాళ్ళ విగ్రహాలను వేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. వెంటనే ఏర్పాటు చేయవలసిందిగా మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని మేము కోరుతా ఉన్నాం. మహాత్మా గాంధీ విగ్రహాన్ని నేను తొలగించేటప్పుడు వాసవి క్లబ్ వాళ్ళకి చెప్పాను, లేకపోతే ఇంకోళ్ళకి ఎవరికో చెప్పానని చెప్పి ఆయన ఏదో ఆఫ్ the record సమాధానం ఇస్తా ఉన్నారు. మహాత్మా గాంధీ గారు ఏ వర్గానికో, ఏ కులానికో, ఏ మతానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన మొత్తం భారతదేశానికి చెందిన వ్యక్తి, భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి. ఇది గాంధీ యొక్క ప్రభుత్వం, అంటే మహాత్మా గాంధీ గారు తెచ్చినటువంటి పరిపాలన ఇది. ఇది గాడ్సేల పరిపాలన కాదు, దయచేసి అర్థం చేసుకోండి. గాడ్సేల రాజ్యం వెళ్తే మాత్రం ఒప్పుకోము. ఇది ఖచ్చితంగా మహాత్మా గాంధీ గారి యొక్క వారసత్వంగానే ఏలాలి. ఎవరు వచ్చినా సరే అధికారంలోకి, ఏ కూటమి ప్రభుత్వమైనా, ఏ వైఎస్ఆర్ ప్రభుత్వం అయినా, ఎవరైనా సరే అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ప్రకారం మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాల మేరకు మాత్రమే మనం ఇక్కడ పరిపాలన సాగించాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఏర్పాటు చేయవలసిందిగా విగ్రహాన్ని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మహాత్మా గాంధీ గారు జోహార్ మహాత్మా గాంధీ గారికి.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
నిర్మించాలి మహాత్మా గాంధీ విగ్రహాన్ని వెంటనే నిర్మించాలి మహాత్మా గాంధీ విగ్రహాన్ని వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.